KCR గారు ఉన్నప్పుడు దాదాపుగా సంవత్సరానికి ఐదు గనులు ఓపెన్ చేయొచ్చు అనేటటువంటి ఒక రిపోర్టు తయారు చేసి రెడీగా పెట్టుకున్నాం. దాన్ని కార్యరూపంలోకి తేవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలైనా కనీసం ఒక్క కొత్త గని కూడా తెరిచే ఉద్దేశంలో లేరు. వాళ్ళు ఎంతసేపు ఏంది వేలం వేయాలి, వేలం పాట వేయాలి, పెద్ద పెద్ద కంపెనీలకు అప్పచెప్పాలని ఆలోచన తప్పితే ఒక్క గని తెరిస్తే వేలాది మంది కార్మికులకు లాభం జరుగుతుందనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తలేదు. సో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, సంవత్సరానికి ఐదు గనులు తెరవండి. మొన్న కూడా నేను రియాజ్ అన్న కలిసి బలరాం గారి దగ్గరికి, సీఎండి గారికి పోయి ప్రత్యేకించి చెప్పినాం, ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయో కూడా ఓపెన్ గా చెప్పినాం. భూపాలపల్లిలో సమస్య ఉంది, ఇమీడియట్ గా అక్కడ గని ప్రారంభించవచ్చు చెప్పినాం. కానీ వారికి చేసే చిత్తశుద్ధి ఉండాలి కదా, దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. దానికోసం హెచ్ఎంఎస్ సింగరేణి జాగృతి ఇద్దరు కలిసిలో జాగృతి ఏం చేస్తుంది అన్నది సింగరేణి కార్మికులు నిర్ణయించాలి. నాకు తెలంగాణ రాకముందు కూడా సింగరేణి కార్మికుల మధ్యలోనే ఉన్నా నేను. అప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక చోటుకొచ్చి బతుకమ్మ చేసుకున్నా, ఇప్పుడు కూడా అదే చేస్తున్నా. రేపు పొద్దున కూడా నేనేం చేయాలన్నా సింగరేణి కార్మికుల దగ్గరికి వస్తా ఫస్ట్, ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటాం. ఏ నిర్ణయాలున్నా సమయాన్ని బట్టి అవసరాన్ని బట్టి ప్రకటిస్తాం. ఎందుకంటే నా ఒక్కదానికి లాభం కోసం కాదు కదా ఏం చేసినా కూడా, అందరికి మంచి కోసం చేయాలి, దానికోసం ప్రయత్నం చేస్తాం.